సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీకున్న ఈ ఒక్క లక్షణాన్ని మార్చుకో. ఈ లక్షణం వల్లనే నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు అని అమ్మవారు అయితే చెప్తున్నారండి. అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏంటో విందామండి. పూర్వం విశ్వామిత్రుడు 1000 సంవత్సరాల తపస్సు పూర్తయ్యాక లేచాడు. అక్కడికి ఇంద్రుడు వచ్చాడు. మాటా మాటా వచ్చింది. ఇంద్రుడు స్వర్గాన్ని తలదన్నే స్వర్గం సృష్టించాడు విశ్వామిత్రుడు. అదే త్రిశంకు స్వర్గం. అయితే పుణ్యాత్ములంతా ఇంద్రుడు ఉన్న స్వర్గానికి వెళ్తారు తప్ప విశ్వామిత్రుడు తన తపోశక్తిని దారబోసి సృష్టించిన స్వర్గంలోకి వెళ్ళరు. కొన్నాళ్లకు ఆవేశం తేరుకున్న విశ్వామిత్రుడు, అయ్యయ్యో, తపశక్తిని అంతా కోపం ఆవేశం వల్ల పోగొట్టుకున్నానే అని మళ్ళీ తపస్సు చేశాడు. మళ్ళీ 1000 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈసారి ఇంద్రుడు తాను వెళితే సామరస్యంగా ఉంటుందని పెద్దగా స్పందించడని భావించి మేనకని పంపాడు. తపస్సు నుండి లేచేసరికి మేనక ఎదురుగా వయ్యారాలు పోతూ ఉంది. మేనకను చూసిన విశ్వామిత్రుడు మోహితుడే 1000 సంవత్సరాల పాటు మేనకతో ఉన్నాడు. అనంతరం మోహం పరవశం నుండి తేరుకున్న విశ్వామిత్రుడు తన తపోశక్తిని వృధా అయినందుకు బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోయి మళ్ళీ తపస్సు చేశాడు. ఈసారి కూడా 1000 సంవత్సరాల తపస్సు పూర్తయ్యే సమయానికి ఇంద్రుడు బాగా ఆలోచించాడు. నేను వెళ్ళినా మేనకను పంపినా ఉపయోగం ఉండదు, అందుకని వశిష్ఠుడిని ఎదురుపడేలా చేద్దాము అనుకుని తపస్సు పూర్తయ్యేసరికి వశిష్ఠుడు ఎదురుపడేలా చేశాడు. విశ్వామిత్రుడు వశిష్ఠుని చూసేసరికి అగ్గి మీద గుగ్గిలం అయిపోయాడు. తీవ్రమైన కోపంతో విపరీతంగా తిట్టేశాడు. అయితే 1000 ఏళ్ల తపశక్తి అంతా క్షణకాలంలో పోయింది. తపోశక్తి పోవడంతోనే తేరుకున్న విశ్వామిత్రుడు, అయ్యయ్యో, ఎంత పొరపాటు చేశాను, తపశక్తిని క్షణకాలంలోనే వృధా చేసేశాను అని బాధపడ్డాడు. ఇంద్రుడు ఎదురుపడినప్పుడు ఆవేశపడిన తపోశక్తి పోవడానికి చాలా కాలం పట్టింది.
మేనక ఎదురుపడినప్పుడు మోహించినా కూడా తపోశక్తి పోవడానికి చాలా కాలం పట్టింది. కానీ కోపం రావడం వల్ల తపోశక్తి కేవలం క్షణకాలంలో హరించిపోయింది. కోపం అంత బలమైనది. ఒకరిని తిట్టి తెగ సంబరపడిపోతూ ఉంటారు చాలామంది. కానీ అలా తిట్టడం వల్ల తిట్లు పడ్డవారి దోషాలు తొలగిపోతాయి. తిట్టిన వారు ఎంతో కాలం కష్టపడి సంపాదించుకున్న పుణ్యం క్షణకాలంలో హరించుకొని పోతుంది. 1000 సంవత్సరాల ఇంద్రియ నిగ్రహంతో చేసిన తపస్సే క్షణకాలంలో పోయినప్పుడు ఏ సాధనలు లేని సామాన్య జీవితం గడిపే సామాన్యుడికి కోపం అనేది మహా పెద్ద శత్రువు. మంచి హరించుకుపోతే మిగిలేది చెడే. చెడు సంస్కారాలు ప్రబలమైతే మిగిలేది బాధలు, దుఃఖము, అనారోగ్యము. మీరు ఎందులో వీక్గా ఉంటే దాన్ని దెబ్బతీస్తుంది. కోపమే మహాశత్రువు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క కోపాన్ని తగ్గించుకోమని అమ్మవారు అయితే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. నువ్వు నష్టపోవటానికి, నువ్వు బాధపడటానికి ప్రతిదీ కూడా నీ కోపమే కారణము. నీ అనాలోచితమైన కారణాల వల్ల, నీ కోపం వల్ల నువ్వు చేయవలసిన పనులు అనేవి సరిగ్గా చేయక అందరినీ దూషిస్తూ ఉన్నావు. అందరి మీద నెపాలు పెడుతూ ఉన్నావు. నువ్వు చేయాల్సిన పని సరిగ్గా చేయలేకపోతున్నావు. ఎవరైనా ఏదైనా అంటే దానికి అతిగా స్పందిస్తున్నావు. దానివల్లే నీ యొక్క చెడు కాలం అంతా కూడా పెరిగిపోతూ వస్తుందని అమ్మవారైతే చెప్పకనే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం కూడా చెప్పారండి. కోపం అనేది నీ యొక్క మహాశత్రువు. ఆ కోపాన్ని కనుక నువ్వు అధిగమించావంటే నీకు అన్నీ కూడా దక్కుతాయి. ఆ కోపాన్ని నువ్వు అదుపులో అనేది ఉంచుకోవాలి. ఆ కోపాన్ని అదుపులో ఉంచుకోలేకపోవటం వల్లే నీకు ఇన్ని కష్టాలు కూడా వస్తున్నాయని అమ్మవారైతే తెలియజేస్తున్నారండి. ఎవరు ఏమన్నా సరే ఓపికతో ఉండడం నేర్చుకో. ఆ ఓపికే నీకు రేపటి రోజున మంచి కాలాన్ని ఇస్తుంది అని వారాహి అమ్మవారు చెప్పకనే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం ఈరోజు అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.